కళ్ళకు బెస్ట్ ఫ్రెండ్ వినుకొండలో the number one opticals Sriranga opticals. R T C bus stand ఎదురుగా జీవాలయం కాంప్లెక్స్, వినుకొండ. ఐ చెకప్ కోసం ఇప్పుడే శ్రీరంగ ఆప్టికల్స్ ని సంప్రదించండి.
మోడీ డెబ్బై ఐదవ పుట్టినరోజు పురస్కరించుకొని మన దేశమంతటా మహిళల కోసం స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ అనేది కేవలం మహిళల కోసమనే కాకుండా ఆ, పురుషుల కోసం అందరికీ హెచ్బి పరీక్షలు, ఆ, షుగర్ పరీక్ష, అలాగే క్యాన్సర్కి సంబంధించి నోటి క్యాన్సర్, సర్వే లేడీస్కి మహిళలకు సంబంధించి గర్భాశయ క్యాన్సర్లు, వీటికి సంబంధించి పరీక్షలు, బ్రెస్ట్ క్యాన్సర్, వీటన్నిటికి సంబంధించి పరీక్షలు ఈ ప్రోగ్రాంలో చేస్తారు. ఈ ప్రోగ్రాము సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ప్రతిరోజు ఆ, ప్రతి విహెచ్సి, పిహెచ్సి ఏరియాస్లో కండక్ట్ చేస్తూనే ఉంటారు. అలాగే ఈ ప్రోగ్రాంలో ఏఎన్సి సర్వీసెస్, చిన్నపిల్లల ఇమ్యూనైజేషన్, వాళ్ళకి అందరికీ ఈ సర్వీసెస్ అందుతాయి. ప్లస్ ఈ ప్రోగ్రాంలో పిఎంజేవై అంటే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే దీంట్లో ఆ, ప్రతి పేషెంట్కి ఒక కార్డు ఇస్తారు ఇన్సూరెన్స్ లాగా, సంవత్సరానికి ఐదు లక్షలు చొప్పున. ఈ కార్డులో ఆ, ఎక్కడ దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా, అంటే ఈ కార్డు ఎలిజిబుల్ ఉన్న హాస్పిటల్స్కి వెళ్తే ఫ్రీగా ఇన్సూరెన్స్ ద్వారా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అలాగే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ వయోవందన యోజన కార్డ్స్ ఇవన్నీ కా- ఆ, ఈ ప్రోగ్రామ్ ద్వారా ఎన్రోల్ చేసుకొని పేషెంట్స్కి జనాలకి ఇస్తున్నాము. అలాగే ఐసిడిఎస్ వాళ్ళ ద్వారా పోషణ్, ఆరోగ్య పోషణ్ అని చెప్పేసి ఏ తిండి ఆ, దేనివల్ల ఎటువంటి పోషకాహారాలు ఉంటాయనేది అందరికీ డిస్ప్లే చేసి చూపిస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా అన్ని సేవల్ని జనాలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్.
పోషకాహార లోపం ఉండటం వల్ల ఏం జరిగిద్ది? నీరసము, తలనొప్పి, చదివింది అర్థం కాకపోవటం, స్కూల్లో టీచర్ గారి పాఠాలు చెప్తే అది మనకు అర్థం కాకపోవటము, చదువులో వెనకబడటము, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కాబట్టి రక్తహీనత మనకి లేకుండా ఉండాలి అని అంటే ఆకుకూరలు తీసుకోవాలి, బెల్లంతో చేసిన పదార్థాలు. అందుకని మీ స్కూల్లో చిక్కీ ఇస్తున్నారు, రాగి జావ ఇస్తున్నారు. స్కూల్లో పెట్టిన కూరలన్నీ కూడా శుభ్రంగా తినాలి, అర్థమైందా? ఇంటి దగ్గర కూడా ఆకుకూరలు బాగా తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి. చాక్లెట్స్, కురుకురేలు, లేస్లు బయట కొట్టు మీద దొరికేవి ఏవి కూడా తినకూడదు.
ఇవి తినాలి.
పానీపూరీలు, ఫ్రైడ్ రైస్లు, మళ్ళీ ఇంకేంటి నూడిల్స్, బండి మీద దొరికేవి ఏవి కూడా తినకూడదు.
మెన్స్ట్రల్ హైజీన్ కూడా చెప్పండి.
తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలుసా?
ఇది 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 బ్యాడ్ టచ్, సరేనా? ఇది
ఓకేమా, ఇవి మీ మీరు చూస్తున్నప్పుడు కానీ, మీ ఇళ్ళల్లో ఎవరైనా ఎప్పుడైనా జరిగినప్పుడు కానీ వెంటనే ఎవరికి వెళ్ళి చెప్పాలి?
ఎవరైనా అలా కూర్చో
పేరెంట్స్కి వెళ్ళి చెప్పాలి, టీచర్కి చెప్పాలి.
ఓకేనా? స్కూల్లో అయితే టీచర్ గారికి చెప్పాలి, అమ్మకి చెప్పాలి, సరేనా? మీకే కాదు, మీ చెల్లెళ్ళకి, మీకు తెలిసిన చిన్నపిల్లలకి, ఈ ఎవరికి ఏం జరిగినా కానీ తొందరగా వెళ్ళి వెంటనే పేరెంట్స్కో వాళ్ళ పేరెంట్స్కో టీచ్ స్కూల్లో ఉండే టీచర్స్కో ఖచ్చితంగా చెప్పాలమ్మా, సరేనా? అలానే మేడం గారు మెన్స్ట్రువల్ హైజీన్ అంటే ఋతుక్రమ దాని యొక్క దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, స్కూళ్ళల్లో సడన్గా మీరు ఋతుక్రమం వస్తే ఎలా మేనేజ్ చేయాలని మేడం వాళ్ళు చెప్తారు, నేర్చుకోండి, సరేనా? ఓకే.
అది పొందుగుల గ్రామం. నాకు పోయిన నాలుగు నెలల క్రితం నెల తప్పాను. నేను మా ఆశా వర్కర్కి ఇలా అని చెప్పాను, ఇలా సంగతి అని చెప్తే ఆమె నాకు కిట్ ఇచ్చారు. నేను టెస్ట్ చేసుకున్నాను, నాకు కన్ఫర్మ్ అయింది. అక్కడ నుంచి నన్ను బాగా పలకరిస్తున్నారు, బాగా నన్ను చూసుకుంటున్నారు. ఇలా ఆహారం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా ఉండాలి అనని, బరువులు ఎత్తకూడదు అని అవన్నీ చెప్తున్నారు. నాకు బాగానే బాగా చూసుకుంటున్నారు. నాకు ఇంజక్షన్స్ అన్నీ టైం టైం టు టైం వేస్తున్నారు. టాబ్లెట్స్, ఐరన్ టాబ్లెట్స్ టాబ్లెట్స్ అవన్నీ ఇస్తున్నారు. బాగా నాకు నన్ను బాగా చూసుకుంటున్నారు ఆశా వర్కర్, ఎన్ఎంటి.